ఆ, రెండు బొండాలు తెచ్చాడు, కొట్టుకొని తాగేసాము.
అమ్మ అమ్మ
ఉమ్.
చెట్టు పడిపోయింది దొర్రాక
మామిడికాయ ఎక్కడుందా? లేదు వాళ్ళ ఇంట్లో మామిడికాయలు పిచ్చి నీకు కానీ.
ఇందాక ఉతికెళ్ళారు ఉతుకున్నారు కడుగు.
ఆ, తినేసాడు.
నేను కడుక్కోమనే మా అమ్మ అంటాను.
నేను గ- మాటలు అన్న అన్నాను, అందుకే మీ ఇంటికి వచ్చేసాడు. ఆ, అన్నం వేసాను పెద్దమ్మ.
నష్టం నష్టం.
ఆహా, అన్నం వేసా,
చేలు కడుక్కోవా? దా నువ్వు మాకు పాడొద్దు, మీ జోచికి గట్ట పెట్టుకుంటావు.
నేను నేను
పెరిగేసి అన్నం వేసాను. అన్నం వేస్తే ఆ పచ్చళ్ళోడు వచ్చాడు. ఆడి దగ్గరికి వెళ్ళి వచ్చేటప్పుడు కల్లా వీడు ఏడ్ చేసాడు అనుకో, అన్నం పంపేశాడు కింద.
మా కావ్య ఏడ్చేసింది చుట్టూ అట్టో చెట్టాను. అట్టో చెడితే నాకు ఎల్లిచ్చింది, దాని కడుపు నిండిపోయి ఉంటుంది, కుట్టుకొని పడేసింది. ఏదమ్మా అంటే తినేసానే మా అమ్మ,
ఈ మా దగ్గర.
ఆ, మందే పోయి
తినేసానే మా అమ్మ అయిపోయి. అయ్యా వండ అయ్యా నాకు ఆశ అమ్మ ఎడుతుంది ఉండమ్మ, జ్యోతి అమ్మ ఎడుతుంది ఉండమ్మ, జ్యోతి అమ్మ ఎడుతుంది ఉండమ్మ, రాజు కదా. తర్వాత తోడు పిలుస్తాను
తోడు వాసు మనదానికి వస్తాను.
తర్వాత
ఆ నువ్వు తోడు, పెద్దమ్మది అయిపోతే మా అమ్మది అమ్మమ్మది అయిపోతే తోడు వాసు. చెప్పండి చెప్పండి, సారీ ఛార్జింగ్ లేదు ఫోన్లో. Lunch language super, language సూపరా? ఏ language? Telugu Telugu. Bye to all. ఏమైంది బాగుంది సిస్టర్? లైక్ చేయండి. ఈ రోజుకి వచ్చింది మళ్ళీ ఫస్ట్కి పదకొండో లైక్. Thank you అందరికీ కూడా. కళ్యాణి ఏమైంది కళ్యాణి? నా వాయిస్ ఏం భయపడ్డావా? కొటేషన్ బాగుంది, thank you. నేను తీసుకెళ్ళను. ఏం చేస్తున్నారు? లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చెప్పండి, ఇంకేంటి విశేషాలు? పెళ్ళి ఫిక్సే పెడదాం అనుకుంటే రావడం లేదు అసలు. మ్యారేజ్ ఫిక్స్ ఒకటి రావడం లేదు, ఏదో అయ్యింది.
ఇది మ్యారేజ్ పిక్స్. మ్యారేజ్ టైంలోనే విశాలి చెల్లి, విశాలి చెల్లి. ఇందులో విశాలి ఎవరు చెప్పండి? కళ్యాణి ఉన్నావా లైవ్లో? విశాలి తెలిసే ఉండిద్ది. లైక్ చేయండి. కళ్యాణి, ఇందులో విశాలి ఎవరు చెప్పు. నాకు తెలియదు. Okay okay. Red colour sari Vishali. Red colour sari Vishali, specs ఉన్నాయి కదా తను విశాలి. తిను మా సిస్టర్ చెల్లి, పిన్ని వాళ్ళ అమ్మాయి. ప్రెసిడెంట్ చదువుతుంది. నువ్వేం చేసావు? లైక్ చేయండి మహేష్ అన్న.